హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో దసరా మరియు నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రకాల పువ్వొత్తుల్ని చూద్దాము. ముందుగా ఈ వీడియోలో మటుకి మూడు పువ్వొత్తుల్ని చూద్దాము, మరికొన్ని ఏమో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ముందుగా మనము ఇలాగా కొంచెం పత్తిని తీసుకొని రెండు చివర్లను నలిచి కొంచెం తుంచుకొని ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చేలాగా తుంచుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసి ఒకవైపుకి తిరిగేలాగా పెటల్ని పెట్టుకోవాలి. అన్నీ ఒకటే డైరెక్షన్లో చేసుకోవాలండి. ఇది ఒత్తేమో పారిజాతం ఒత్తి, ప్రీవియస్ వీడియోస్లో పోగు తీసిన దారంతో చేసి చూపించానండి. ఇదేమో మనము డైరెక్ట్గా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ప్లేలిస్ట్ని చూసి నేర్చుకోవచ్చు. ఈ విధంగా మనము ఆరు రెక్కలు చేసుకోవాలి. అన్నీ ఒక డైరెక్షన్లో తిప్పుకోవాలండి. చూసారు కదా, ఫస్ట్ ఏమో మూడు కలిపాను, తర్వాత మూడు కలిపాను. మొత్తం ఒకేసారి కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈజీగా ఉంటుందని మూడు మూడు కలిపి చూపిస్తున్నాను. తర్వాత ఇవన్నీ కూడా కలిసేలాగా పట్టుకొని ప్రెస్ చేసి పైన కొంచెం పత్తిని పెట్టి ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. తర్వాత ఈ పెటల్స్ అన్నీ కూడా సర్చ్ చేసుకోవాలండి. ఒకటే సైడ్ వచ్చేలాగా మనము సర్చ్ చేసుకోవాలి. చూసారు కదా, పారిజాతం ఒత్తి. మనకు కార్తీక మాసం కూడా రాబోతుంది కదా, శివయ్యకు కూడా ఇది చాలా ప్రీతికరం అండి. అమ్మవారికి కూడా వెలిగించుకోవచ్చు. చూసారు కదా, ఇంకా పారిజాతం ఒత్తి రెడీ అయిపోయింది. తర్వాత తుమ్మి పువ్వు ఒత్తి చూద్దాము. తుమ్మి పువ్వు కూడా మనము కార్తీక మాసం వస్తుంది కాబట్టి అప్పుడు వెలిగించుకోవచ్చు. ముందుగా పత్తిని తీసుకొని రెండు చివర్లను నలిచి ఈ విధంగా మనము ప్రెస్ చేసుకుంటే పెట్టల్లాగా వస్తుంది. ఒకటి పెద్దగా చేసుకోవాలి, ఒకటి చిన్నగా చేసుకోవాలి. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇది పోగు తీసిన దారంతో చేసి ఉందండి. ఒకవేళ అది చేసుకోలేకపోతే ఈ విధంగా చేసుకోవచ్చని చేసి చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి ప్లేలిస్ట్ని. ఇలాగ మలుచుకొని ఒకటేమో చిన్నగా చేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టి తిప్పుకుంటే సరిపోతుంది. తుమ్మి పువ్వు వత్తండి. శివయ్యకు కూడా ఇది చాలా ప్రీతికరము. మనము కార్తీక మాసంలో కూడా వెలిగించుకోవచ్చు. చూసారు కదా, తుమ్మి పువ్వు ఒత్తి. తర్వాత నూరు వరహాల పువ్వు ఒత్తి కూడా ఉందండి. అదైతే చేసి చూపించట్లేదు, ఈ టైటిల్ పైన ఉంటుంది చూడండి.